అసలు బిల్లులు తక్కువ వస్తాయా అనే క్వశ్చన్. డెఫినెట్గా తక్కువ వస్తాయి. ఎందుకంటే కనీసం ఒక ఇంట్లో మనము energy saving energy saving techniques ఇప్పుడు చిన్న చిన్న పెద్ద పెద్ద అదేమి పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు, చిన్న చిన్న పనులు అనమాట. అనవసరంగా లైట్లు కానీ ఫ్యాన్లు కానీ ఏదైనా సరే టీవీ కానీ ఏదైనా వాడొద్దండి. ఇంట్లో అక్కడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మనం వాడిన తర్వాత బయటికి వెళ్తారనుకోండి, అలా ఆఫ్ చేసేయండి. కనెక్షన్ కూడా ఆఫ్ చేయండి. అక్కడ ప్లగ్ దగ్గర కనెక్షన్ కూడా ఆఫ్ చేయండి. ఎందుకంటే ప్లగ్ ప్లగ్ అలాగే వేసి ఉంచితే మనకు దాదాపు సిక్స్ పర్సెంట్ ఎంతో ఎనర్జీ వేస్ట్ అవుతుంది అనమాట. సో అదొకటి. అలాగే ఎనర్జీ ఎఫిషియెంట్ అప్లయన్సెస్ అంటే ఇప్పుడు మనకు స్టార్ రేటింగ్ ఉంది, బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ అని ఉంది నేషనల్ లెవెల్లో. సో వాళ్ళు ఏంటంటే ప్రతి ఎక్విప్మెంట్ దాన్ని స్టార్ రేటింగ్ ఇస్తారనమాట. అంటే ఏ ఎక్విప్మెంట్ సపోజ్ ఫ్యానే ఉందనుకోండి, ఫ్యాన్కు ఫైవ్ స్టార్ రేటింగా, ఫోర్ స్టార్ రేటింగా, one star rating. One star rating అంటే తక్కువ సేవింగ్ ఉంటుంది. అదే ఫైవ్ స్టార్ రేటింగ్ అంటే సేవింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, అంటే కన్సంప్షన్ తక్కువ ఉంటుంది అనమాట. సో మనం ఏంటంటే ఎప్పుడు కూడా మన ఇది ఎక్కువ స్టార్ రేటింగ్ ఉన్నవి కొనుక్కోవడం బెటర్ అనమాట. కానీ ఎక్కువ స్టార్ రేటింగ్ ఉన్నవి ఎప్పుడు కొనుక్కుంటాము? ఎక్కువ ఎక్కువసేపు వాడితే కొనుక్కుంటాం. ఫ్యాన్ ఉందనుకోండి ఎయిట్ అవర్స్ కంటిన్యూస్గా వాడతాం. లైట్ ఉందనుకోండి దాదాపు ఫోర్ ఫైవ్ అవర్స్ వాడతాం. అదే ఏసీ ఉందనుకోండి, ఏసీ ప్రతి సీజన్లో కూడా మనం ట్వంటీ ఫోర్ అవర్స్ వాడం. అలాంటప్పుడు ఏంటంటే సీజనల్గా డే అండ్ నైట్ వాడేవాళ్ళు ఫైవ్ స్టార్ రేటింగ్ తీసుకోవడం బెటర్. అదే సీజనల్గా వాడేవాళ్ళు, తక్కువ కాలం వాడేవాళ్ళు త్రీ స్టార్ రేటింగ్ కానీ ఫోర్ స్టార్ రేటింగ్ కానీ సరిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ స్టార్ రేటింగ్ అనేది అది స్టాటిక్ కాదు. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ కూడా వన్ ఆర్ టూ ఇయర్స్కు దాన్ని రివైజ్ చేసి ఇప్పుడు ఫైవ్ స్టార్ రేటింగ్ అనేది రేపు ఫోర్ స్టార్ రేటింగ్ అవ్వచ్చు. సో అలా అనమాట.